మంత్రి చాకచక్యం. పూర్వం ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకు తన తల్లి అంటే చాలా ఇష్టం. ఆమె తన చివరి రోజుల్లో మామిడి పళ్ళు తినాలని కోరి కోరిక కలిగింది. నాయనా, నాకు మామిడి పండ్లు తీసుకొస్తావా అని అడిగింది. కానీ అప్పుడు మామిడి పండ్లు కాచే కాలం కాదు. అంతా వెతికినా కూడా ఎక్కడా దొరకలేదు. ఆవిడ అవి తినకుండానే మరణించారు. తన తల్లి చివరి కోరికను తీర్చలేకపోయానని చాలా బాధపడ్డాడు ఆ రాజు. పక్కనే ఉన్న పండితుడు అదే అవకాశంగా తీసుకొని, మీరు మీ తల్లి చివరి కోరికను తీర్చలేదని మీరు బాధపడకండి. ప్రతి సంవత్సరం తన తిథి రోజు పండితులకు రెండు బంగారు మామిడి పండ్లను దానంగా ఇవ్వండి అని చెప్పాడు. ఆమెకు ఆత్మశాంతి కలుగుతుందని రాజుతో అంటాడు. రాజుగారికి ఇదో ఒక లెక్కనా? ప్రతి సంవత్సరం తన తల్లి తిథి రోజు పండితులకు మామిడి పండ్లు ఇవ్వసాగాడు. కానీ ఇది మంత్రి గారికి నచ్చలేదు. ఇలా అయితే రాజ్యంలోని ఖజానా అంతా ఖాళీ అవుతుందని అంటాడు. రాజ్యంలో సలహాదారుని పిలిచి దీనికి ఏదైనా పరిష్కారం చెప్పు అని అడుగుతాడు. సరే అని అతడు మంత్రికి ఒక ఉపాయం చెప్పి పంపించాడు. మంత్రి తన తల్లి సంవత్సరీకం నాడు తన తన చివరి కోరికను తీర్చాలని అంటాడు. రాజుగారు తన తల్లి కోసం మామిడి పండ్లు పంచినట్టు ఈ మంత్రిగారు కూడా ఏదో ఒకటి చేస్తారని పండితులు సంతోషపడతారు. ఆయన ఒక్కొక్క పండితుడిని లోపలికి పిలిచి గరిట ఎర్రగా కాల్చి వాత పెట్టి వారిని వెనుకన వెనుక దారిని పంపించసాగాడు. వారు రాజుగారికి ఫిర్యాదు చేశారు. అప్పుడు రాజుగారు మంత్రిని పిలిచి, ఇదేంటి మంత్రి అని అడగగా, మహారాజా, మా అమ్మకు కీళ్ళవాతం. నా తల్లి చివరి కోరిక, నాయనా ఈ వ్యాధికి మందు వాతనే, గరిట ఎర్రగా కాల్చి వాత పెడితే తగ్గిపోతుందని చెప్పి వాత పెట్టే లోపలే నా భార్య గరిట కాల్చుకొని తెచ్చే లోపల చనిపోయింది. మరి కొడుకుగా ఆవిడ చివరి కోరిక తీర్చాల్సింది నా విధి కదా. అందుకని మీరు చూసిన చూపిన దారిలోనే నేను నడిచాను అని అన్నాడు. రాజుకు జ్ఞానోదయం అయింది. అప్పటి నుంచి మామిడి పండ్లు పంచడం మానేశాడు.